హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to PradeeP Smart Classes. తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వాళ్ళందరికీ ఇది ఒక మంచి వార్త. Telangana High Court నుండి Field Assistant పోస్టుల భర్తీకి ఒక నోటిఫికేషన్ వచ్చేసింది. సో ఈ ఉద్యోగానికి ఎవరు అర్హులు, ఖాళీలు ఎన్నెన్ని ఉన్నాయి, ఎలా అప్లై చేసుకోవాలి, ఇలాంటి పూర్తి వివరాలన్నీ మనం ఈ సెషన్లో క్లియర్గా స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. సరే, మనం ఈ నోటిఫికేషన్ను ఒక పద్ధతి ప్రకారం అర్థం చేసుకుందాం. ముందుగా నోటిఫికేషన్ డీటెయిల్స్, ముఖ్యమైన తేదీలు చూస్తాం. ఆ తర్వాత అర్హతలు, ఖాళీల వివరాలు, మరి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, శాలరీ ఎంతొస్తుంది, అప్లికేషన్ ఎలా పెట్టాలి, ఫీజెంత, ఇలా అన్ని విషయాలను చివరగా కొన్ని ముఖ్యమైన సూచనలతో సహా ఒక్కొక్కటిగా వివరంగా చూద్దాం. రైట్, ముందుగా సెక్షన్ వన్, ప్రకటన వివరాలు ఇంకా ముఖ్యమైన తేదీలు. ఈ నోటిఫికేషన్ ఏంటి, అప్లై చేయడానికి ఎంత టైం ఉంది, ఈ విషయాలు చూద్దాం. ఓకే, ఇక్కడ చూస్తుంది official notification, notification number zero four slash twenty twenty six. Telangana Judicial Ministerial సర్వీస్లో Field Assistant పోస్టుల డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం దీన్ని రిలీజ్ చేశారు. ఇప్పుడు చాలా ముఖ్యమైనవి తేదీలు. వీటిని జాగ్రత్తగా నోట్ చేసుకోవాలి. నోటిఫికేషన్ వచ్చింది జనవరి పంతొమ్మిదిన. ఆన్లైన్లో అప్లికేషన్లు ఎప్పటినుంచి స్టార్ట్ అవుతాయంటే జనవరి ఇరవై నాలుగు నుంచి. ఇక అప్లై చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి పదమూడు. ఒక్క విషయం గుర్తుంచుకోవాలి, ఆ రోజు రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాలకే టైం అయిపోతుంది. సో లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చెయ్యొద్దు. మరోసారి ఈ ముఖ్యమైన తేదీలను గుర్తు చేసుకుందాం. నోటిఫికేషన్ రిలీజ్ అయ్యింది జనవరి పంతొమ్మిది. అప్లికేషన్ స్టార్ట్ అయ్యేది జనవరి ఇరవై నాలుగు. క్లోజ్ అయ్యేది ఫిబ్రవరి పదమూడు. ఇక ఎగ్జామ్ ఎప్పుడు ఉండొచ్చంటే ఏప్రిల్ నెలలో ఉండే అవకాశం ఉంది. ఇది టెంటేటివ్ డేట్ మాత్రమే, గుర్తుపెట్టుకోండి. సరే, ఇప్పుడు సెక్షన్ టూకు వెళ్దాం. అర్హతలు ఇంకా ఖాళీలు. అంటే ఈ పోస్టులకి అప్లై చేయాలంటే ఏం చదివి ఉండాలి, వయసు ఎంతుండాలి, ఇంకా ఏ ఏ జిల్లాల్లో ఎన్ని పోస్టులున్నాయో ఆ వివరాలన్నీ ఇక్కడ చూద్దాం. ఈ పోస్టులకు కావాల్సిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటంటే ఏదైనా రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి బ్యాచులర్స్ డిగ్రీ పాస్ అయి ఉండాలి. ఇక్కడ ఒక పాయింట్ గమనించాలి, నోటిఫికేషన్ వచ్చిన తేదీ నాటికి డిగ్రీ క్వాలిఫికేషన్ చేతిలో ఉండాలి. దీంతోపాటు అభ్యర్థులు ఏ జిల్లాకైతే అపాయింట్ అవుతారో ఆ జిల్లాకు సంబంధించిన భాషపై తగినంత పరిజ్ఞానం ఖచ్చితంగా ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇక వయసు విషయానికొస్తే ఏజ్ లిమిట్ ఎలా ఉందంటే July one twenty twenty six నాటికి కనీస వయసు పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. గరిష్ట వయసు అంటే మాక్సిమం ఏజ్ లిమిట్ నలభై ఆరు సంవత్సరాలుగా నిర్ణయించారు. అయితే ఈ గరిష్ట వయోపరిమితిలో కొన్ని కేటగిరీల వారికి రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇంకా ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఇక ఫిజికల్లీ హ్యాండికేప్డ్ అభ్యర్థులకైతే పది సంవత్సరాల వరకు సడలింపు వర్తిస్తుంది. ఓకే, ఇప్పుడందరూ ఎదురుచూసేది వేకెన్సీల వివరాలు. ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయో డిస్ట్రిక్ట్ వైజ్గా ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ స్క్రీన్ మీద కొన్ని జిల్లాల వివరాలు కనిపిస్తున్నాయి కదా. ఆదిలాబాద్లో ఒకటి, భద్రాద్రి కొత్తగూడెంలో రెండు, అలాగే సిటీ సివిల్ కోర్ట్ హైదరాబాద్లో రెండు పోస్టులున్నాయి. హనుమకొండ, జోగులాంబ గద్వాల్, కామారెడ్డి ఇలా అన్ని జిల్లాల లిస్టుంది. అభ్యర్థులు తమ జిల్లాలో లేదా తమకు ఆసక్తి ఉన్న జిల్లాలో ఎన్ని పోస్టులున్నాయో ఈ టేబులో ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇక మిగతా జిల్లాల లిస్టు చూస్తే మహబూబాబాద్, మహబూబ్నగర్, మంచిర్యాల ఇలా ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం స్పెషల్గా గమనించాలి. అదేంటంటే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఏకంగా ట్వంటీ ఫోర్ పోస్టులున్నాయి. ఇది అన్ని జిల్లాల కన్నా చాలా ఎక్కువ. సో ఆ జిల్లా వాళ్లకి ఇదొక రకంగా బంపర్ ఆఫర్ అనే చెప్పాలి. ఓకే, ఈ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఉన్న ఇరవై నాలుగు పోస్టుల కేటగిరీ వైజ్ బ్రేకప్ చూద్దాం, ఎందుకంటే ఇక్కడే ఎక్కువ పోస్టులున్నాయి కాబట్టి. ఓసీ కేటగిరీకి ఎనిమిది పోస్టులు కేటాయించారు. అలాగే ఈడబ్ల్యూఎస్కి రెండు, బీసీఏ బీసీబీలకు రెండేసి పోస్టులు, ఇలా దాదాపు అన్ని కేటగిరీలకు పోస్టులున్నాయి. ఎస్సీ ఎస్టీలకు కూడా పోస్టులు కేటాయించారు. సో అభ్యర్థులు తమ రిజర్వేషన్ కేటగిరీ ప్రకారం ఎన్ని పోస్టులున్నాయో ఈ టేబుల్లో క్లియర్గా చూసుకోవచ్చు. ఇక చివరిగా మిగిలిన జిల్లాల వివరాలు చూస్తే రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి. ఇక్కడ రంగారెడ్డిలో ఆరు పోస్టులున్నాయి. అలాగే సంగారెడ్డిలో మూడు, సిద్దిపేట, సూర్యాపేట, వికారాబాద్ ఇలా చాలా జిల్లాల్లో ఒకటి రెండు పోస్టుల చొప్పునున్నాయి. సో మొత్తం అన్ని జిల్లాల వేకెన్సీల వివరాలు ఇవి. రైట్, ఇప్పటివరకు మనం ఎలిజిబిలిటీ, వేకెన్సీలు చూశాం. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఈ ఉద్యోగానికి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? ఎగ్జామ్ ఉంటుందా? ఇంటర్వ్యూ ఉంటుందా? ఒకవేళ జాబ్ వస్తే శాలరీ ఎంత వస్తుంది? ఈ ముఖ్యమైన వివరాలన్నీ ఇప్పుడు సెక్షన్ త్రీలో చూద్దాం. సెలక్షన్ ప్రాసెస్ చాలా సింపుల్ అండ్ క్లియర్గా ఉంది. కేవలం ఒకే ఒక కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది, అంతే. వేరే ఇంటర్వ్యూలు లాంటివి ఏమీ లేవు. ఈ ఎగ్జామ్లో మొత్తం వంద ప్రశ్నలు, వంద మార్కులు. సిలబస్ కూడా రెండే రెండు భాగాలుగా ఉంది. జనరల్ నాలెడ్జ్ నుంచి అరవై ప్రశ్నలు, అంటే అరవై మార్కులు. జనరల్ ఇంగ్లీష్ నుంచి నలభై ప్రశ్నలు, నలభై మార్కులు. మొత్తం ఎగ్జామ్ టైం రెండు గంటలు. సో జీకే, ఇంగ్లీష్ మీద మంచి గ్రిప్ ఉంటే చాలు, ఈజీగా క్వాలిఫై అవ్వచ్చు. అయితే ఈ ఎగ్జామ్లో క్వాలిఫై అవ్వడానికి మినిమం మార్క్స్ అనేవి పెట్టారు. కేటగిరీ వైజ్గా చూస్తే ఓసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు కనీసం నలభై శాతం మార్కులు తెచ్చుకోవాలి. బీసీ అభ్యర్థులైతే ముప్పై ఐదు శాతం. ఇక ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అభ్యర్థులు ముప్పై శాతం మార్కులు సాధిస్తే క్వాలిఫై అయినట్టు. ఇక శాలరీ విషయానికొస్తే ఈ ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టుకు అఫీషియల్ పే స్కేల్ వచ్చేసి ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనభై రూపాయల నుంచి డెబ్బై రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయల వరకు ఉంటుంది. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ సెక్షన్, దరఖాస్తు విధానం మరియు ఫీజు.
అంటే ఆన్లైన్లో అప్లికేషన్ ఎలా ఫిల్ చెయ్యాలి, ఫీజు ఎంత కట్టాలి, ఈ ప్రాసెస్లో ఎలాంటి తప్పులు చేయకూడదు, ఈ విషయాలన్నీ చూద్దాం. ముందుగా ఎగ్జామినేషన్ ఫీజు వివరాలు చూద్దాం. ఓసీ, బీసీ కేటగిరీలకు చెందిన అభ్యర్థులు ఆరు వందల రూపాయలు చెల్లించాలి. అదే ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ ఇంకా పీడబ్ల్యూడీ కేటగిరీల అభ్యర్థులైతే నాలుగు వందల రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. గుర్తుంచుకోండి, ఈ ఫీజు కేవలం ఆన్లైన్ మోడ్లోనే పే చేయాలి. ఇక అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే కొన్ని స్టెప్స్ ఉన్నాయి. First step, official website T S H E C dot G O V dot ఇన్ని విజిట్ చెయ్యాలి. అక్కడ మొదటగా పార్ట్ ఏలో వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అంటే ఓటీపీఆర్ కంప్లీట్ చెయ్యాలి. ఒకసారి ఓటీపీఆర్ ఐడి వచ్చాక దాంతో లాగిన్ అయి పార్ట్ బిలో అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చెయ్యాలి. అవసరమైన సర్టిఫికెట్లన్నింటినీ పీడీఎఫ్ ఫార్మాట్లో అప్లోడ్ చేసి ఆన్లైన్లో ఫీజు కట్టి ఫైనల్గా అప్లికేషన్ను సబ్మిట్ చేయాలి. అంతే. సరే, మనం చివరి విభాగానికి వచ్చేశాం. సెక్షన్ ఫైవ్, ముఖ్యమైన సూచనలు. ఇవి అభ్యర్థులు చాలా జాగ్రత్తగా గమనించాల్సిన విషయాలు. వీటిని అస్సలు నిర్లక్ష్యం చెయ్యకూడదు. ఇక్కడ చాలా ముఖ్యమైన పాయింట్ ఒకటుంది. జాబ్కి సెలెక్ట్ అయిన తర్వాత విధుల్లో చేరేటప్పుడు ప్రతి అభ్యర్థి పదివేల రూపాయలు టెన్ థౌజండ్ రూపీస్ సెక్యూరిటీ డిపాజిట్గా కట్టాల్సుంటుంది. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇక కొన్ని డిస్క్వాలిఫికేషన్ రూల్స్ కూడా ఉన్నాయి. అవేంటంటే, అప్లికేషన్లో ఏమైనా తప్పుడు సమాచారం ఇచ్చినా లేదా జాబ్ కోసం ఏ రకమైన ఇన్ఫ్లుయెన్స్ తీసుకురావాలని ప్రయత్నించినా అభ్యర్థిత్వం రద్దు చేస్తారు. అలాగే కొన్ని పర్సనల్ రూల్స్ కూడా ఉన్నాయి. ఉదాహరణకి, ఒక పురుష అభ్యర్థికి అప్లై చేసే టైంలో ఒకరికంటే ఎక్కువ మంది భార్యలు జీవించి ఉండకూడదు. అలాగే ఒక మహిళా అభ్యర్థి అప్పటికే భార్య ఉన్న వ్యక్తిని పెళ్లి చేసుకుని ఉండకూడదు. వీటితో పాటు ఏదైనా కోర్టు కేసులో నేరం రుజువై శిక్ష పడినా కూడా అనర్హులే. సో ఇవి Telangana High Court Field Assistant నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు. డిగ్రీ అర్హతతో మంచి ప్రభుత్వ ఉద్యోగం కోరుకునే వాళ్లకు ఇది నిజంగా ఒక గొప్ప అవకాశం. అప్లై చేసే ముందు ప్రతి ఒక్కరూ అధికారిక నోటిఫికేషన్ను మరొక్కసారి పూర్తిగా చదివి అన్ని వివరాలు సరిచూసుకోవడం మంచిది. మరి ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి అవసరమైన పత్రాలన్నీ సిద్ధంగా ఉన్నాయా? నోటిఫికేషన్ కంప్లీట్ డీటెయిల్స్ మీకోసం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాం. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. PradeeP Smart Classes YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్తో అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ధన్యవాదాలు. Thank you.